దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 138వ కీర్తన 6వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి దేవుని యొక్క వాక్యమును మనము గమనించినప్పుడు, మనము ఆరాధించేటువంటి దేవుడు, మనము సేవించేటువంటి మన ప్రభువు ఎలాంటి వాడు అనంటే ఆయన మహోన్నతమైనటువంటి వాడు. మహోన్నతమైన వాడు అంటే అర్థం ఏంటంటే ఉన్నతమైనటువంటి వాడు, ఆ తర్వాత ఘనమైనటువంటి వాడు, ఆయన శ్రేష్టమైనటువంటి వాడు, ఆయన మహోన్నతుడు అనగా ఆయన మహిమకు పాత్రుడైనటువంటి వాడు, మన యొక్క ఆరాధనలకు యోగ్యుడైనటువంటి వాడు. అలాంటి ఉన్నతమైనటువంటి మన ప్రభువు దీనులను లక్ష్య పెట్టేటువంటి దేవుడట. ఆయన అంత హెచ్చైనటువంటి వాడైనను, ఆయన ఉన్నతమైనటువంటి వాడైనప్పటికీ ఎవరైతే ఆయన దృష్టిలో దీనులుగా ఉంటారో, ఆయన దృష్టికి ఎవరైతే తగ్గింపు మనస్సు కలిగి దీనులుగా కనబడతారో అలాంటి వారిని ఆయన లక్ష్య పెట్టేటువంటి ప్రభువు, అనగా అలాంటి వారి మీద తన దృష్టిని ఉంచి ఆయన సహాయము చేసేటువంటి ప్రభువు అయి ఉండ. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్నటువంటి మన మీద ప్రభు యొక్క లక్ష్యము ఉండాలి అనంటే, ఆయన మన వైపు చూడాలి అనంటే, ఆయన మనకు సహాయము చేయాలి అనంటే ఆయన దృష్టికి మనము దీనులముగా కనబడాలి. ఈ రోజున చాలామంది జీవితాలలో దీనత్వము అనేటువంటిది కనబడట్లే. ఉన్న ధనమును బట్టి చాలామంది గర్వపడుతూ ఉన్నా, కలిగినటువంటి ఆస్తుపాస్తులను బట్టి, ఉన్నటువంటి డిగ్రీలను బట్టి, భౌతిక సంబంధమైనటువంటి వాటిని కలిగి ఉండి ఇక అవే శాశ్వతం అనుకొని చాలామంది గర్వించేటువంటి స్వభావమును కలిగి ఉన్నారు. అయితే ప్రభు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. అలాంటి స్వభావము ఉంటే దేవుడు తన లక్ష్యమును మన మీద ఉంచడం. మనము దేవుని దృష్టిలో ఉండాలి అనంటే, ఆయన మనలను లక్ష్య పెట్టాలి అనంటే ప్రభు దృష్టికి మనము దీనులముగా ఉండాలి. దీనులముగా మనము ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభువారే మనకు ఒక మంచి మాదిరిని చూపించాడు. ఆయన పరలోకములో తనకున్నటువంటి తండ్రితో సమానమైనటువంటి భాగ్యమును వదిలిపెట్టాడు. ధనవంతుడిగా ఉన్న ఆయన దరిద్రునిగా ఈ లోకానికి వచ్చాడు. యజమానుని స్వరూపములో ఉన్న ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. సాక్షాత్తు దేవుని యొక్క ఏకైక కుమారుడైనటువంటి ఆయన, లోక రక్షకుడైనటువంటి ఆయన తన్ను తానుగా తగ్గించుకొని దీన మనస్సు కలిగి ఈ లోకానికి వచ్చి మనందరి కొరకై తన ప్రాణమును అర్పించడం. లోక రక్షకుడైనటువంటి ఆయనే అంత దీనమైనటువంటి మనస్సు కలిగి ఈ లోకానికి వస్తే ఇక మనము ఎంతగా దీనులముగా దీనత్వము కలిగి ఉండుటకు ఆయనే మనకు ఒక మాదిరిని చూపించి ఒక మంచి ఉదాహరణగా ప్రభువారు మనకు కనబడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన వలె మనము కూడా దేవుని దృష్టికి దీనులముగా మనం ఉన్నప్పుడు మనకు ఎన్ని ఉన్నా అన్నిటినీ ప్రక్కన పెట్టేసి దేవుని దృష్టికి దీనులముగా ఉండుట మనం నేర్చుకుంటే ప్రభువు మనలను లక్ష్య పెడతాడు, మనకు సహాయము చేస్తాడు, తన కృపచేత మనలను నింపుతాడు. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ఆయన బిడలమైనటువంటి మనము ప్రభు దృష్టిలో దీనులముగా మనం ఉందాం. దేవుని కృపను పొందుకొని ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదములో అనుభవిస్తూ ఈ భూమి మీద మనందరం కూడా వర్ధిల్లుదాం. అట్టి భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక.